Hello dear friends, మనిషి మైండ్ ఒక మ్యాగ్నెట్, ఒక అయస్కాంత క్షేత్రం అన్నమాట. మనం ఏమి ఆకర్షిస్తామో, ఏం చూసి అట్రాక్ట్ చేస్తామో దాన్ని మన లైఫ్ లోకి తీసుకొచ్చుకుంటాం. అది డబ్బైనా, సంపదైనా, అనారోగ్యమైన, పేదరికమైన, అందంగా ఉండటమైన, ప్రకృతి పంచభూతాలు అన్ని మనకు అనుకూలంగా మారటమైనా, వ్యతిరేకించటమైనా, అన్నిటికీ మనిషి మైండ్ ఒక మ్యాగ్నెట్, తనే కారణం. మనం తెలియక వేరే వాళ్ళ మీద నెపం పెట్టేస్తూ ఉంటాం, వీరి వల్లే నేను ఇట్లా అయ్యాను, అదంతా కూడా కారణం ఆ మనిషే అవుతాడు. అది ఎలాగో ఈ వీడియోలో తెలుసుకుందాం. నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, సెలబ్రిటీ కోచ్ని. మనం హైదరాబాద్ క్లాసు ఈ పంచాయతీ ఎన్నికలు, సర్పంచ్ ఎన్నికలు రీత్యా వాయిదా వేయటం జరిగింది. ఎలక్షన్ ఉండడం ద్వారా సండే ఫోర్టీన్త్ సండే ఓటు వేయటానికి చాలా మంది వెళ్ళాలి, అందుకని అందరూ అడగటం ద్వారా మనం వాయిదా వేసాం. డిసెంబర్ ట్వంటీ ఎయిత్ ఆదివారం మళ్ళా క్లాస్ నిర్వహించడానికి ప్లాన్ చేస్తున్నాం, ఇది గమనించగలరు. విజయవాడ క్లాసు డిసెంబర్ ఇరవై ఒకటో తారీఖున యథావిధిగా ఆదివారం జరుగుతుంది. ఈ కోటీశ్వర్లయ్యే విధి విధానాలు తెలుసుకుని అప్పుల నుంచి బయటపడి, అనారోగ్యం నుంచి బయటపడి కొత్త జీవితాన్ని ఆకర్షించటం, ఒక సెలబ్రిటీగా ఆరోగ్యంగా కుటుంబం అంతా సంతోషంగా జీవించడానికి మనం ఎలా ఆకర్షించాలో, విశ్వాన్ని ఎలా కోరుకోవాలో అనేక అంశాలు ఈ క్లాసెస్ లో ఉంటాయి. అంతేకాకుండా మనం విడిగా వన్ టు వన్ పర్సనల్ గా కూడా క్లాసెస్ కండక్ట్ చేస్తుంటాం. అంటే ఒకరికున్న సమస్య ఇతరులు వినకుండా వారికి పర్సనల్ గా కావాలి, హై లెవెల్ కి వెళ్ళాలి, ఒక సెలబ్రిటీ కావాలి, బిజినెస్ ఉమెన్ బిజినెస్ మెన్ గా కావాలి, లేకపోతే కోరుకున్న జాబ్ ను పొందాలి, లేకపోతే మానసికంగా అనారోగ్యంగా చాలా తీవ్రంగా ఇబ్బందులు పడుతూ ఉంటారు, వాటి నుంచి బయటపడాలి, మ్యారేజ్ కోసం లైఫ్ పార్ట్నర్ ని కోరుకోవాలి, ఇంకా పర్సనల్ విషయాలు చాలా ఉంటాయి. కుటుంబం అంతా ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఏ దిశలు తగిలాయో, ఎలాంటి సోకి అలా జరిగిందో అనేది వాళ్ళకి తెలియదు. ఒక వెలుగు వెలిగిన వాడు కొలాప్స్ అయిపోతూ ఉంటారు. దీని కారణాలు వాళ్ళకి అర్థం కావు. ఈ విశ్వ యొక్క నియమాల్లో, విశ్వ రహస్యాల్లో ఎన్నో తెలుస్తాయి. తర్వాత మళ్ళా మళ్ళీ పుంజుకుంటానికి ఈ క్లాసెస్ అనేది చాలా బాగా ఉపయోగపడతాయి. విశ్వశక్తి ఆశీస్సులతో కొత్త లైఫ్ ని రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలోకి కోరుకున్న విధంగా ఎలా మలుచుకోవాలో అనేక రహస్యాలన్నీ కూడా తెలుసుకుని మీరు ఈ క్లాసెస్ ద్వారా లబ్ధి పొందాలని కోరుకుంటున్నాను. అలా ఇష్టం ఉన్నవాడు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో అపాయింట్మెంట్ ముందుగా తీసుకోవాలి. సబ్జెక్ట్ లోకి వెళ్ళిపోతే, మనిషి మైండ్ ఒక మ్యాగ్నెట్, ఒక అయస్కాంతం. అలాంటి అయస్కాంతం మన మైండ్ అన్నమాట. మన మైండ్ ని మనం ఖాళీగా వదిలేసి దాని ఇష్టానుసారంగా వదిలేసామనుకోండి, డెబ్బై వేల పైనే ఆలోచనలు అక్కర్లేనివి, ఉపయోగం ఉన్నవి, ఎందుకు పనికిరానివి కూడా వచ్చేస్తూ ఉంటాయి.
అదేంటి అని మనం ఆలోచిస్తూ ఉంటాం తెలియక. అంటే ఈ సైన్స్ అనేది అర్థం అవుతే మనిషి బాడీలో ఉన్న కణాలు, అవయవాలు, వాటి పనితీరు, అసలు ఈ మైండ్ ఏంటి, సోల్ ఏంటి, విశ్వం ఏంటి, గ్రహాలు ఏంటి, మనం చూడటం ఏంటి, ఆకర్షించటం ఏంటి అనేది చాలా మందికి తెలియదు. మనకు తెలిసిందల్లా ఏంటి? దేవుణ్ణి పూజించటం, బాగా హార్డ్ వర్క్ చేయటం, అప్పుడే జీవితం మారిద్ది అనుకుంటే ఎందుకు అయిపోద్ది అని చాలా మందికి ఈ సందేహాలు ఉన్నాయి. అసలు అనుకుంటే జరిగిపోతే ఇంకెందుకు, ఎవరికాళ్ళు అనుకుంటారు కోటీశ్వర్లు అయిపోతారు కదండి. అందరూ అవరు. ఎందుకు అవుతారు చూడండి. ఒక టెన్త్ క్లాస్ పిల్లల్ని వంద మందిని తీసుకుంటే మాస్టర్లు అందరూ వాళ్ళ సబ్జెక్ట్ ఫెయిల్ అవ్వకూడదు, ఆ స్కూల్లో పలానా మాస్టర్ సబ్జెక్టులో ఎక్కువ మంది ఫెయిల్ అయ్యారంటే ఆయన సరిగ్గా చెప్పలేదని చెప్పేసి అనుకుంటారని ఎవరికి వాళ్ళే ప్రాణం పెట్టి చెప్తారు. అయితే ఈ స్టూడెంట్స్ లో వంద మంది ఎగ్జామ్ రాసినప్పుడు వంద మంది ఫస్ట్ క్లాస్ రారు. ఎందుకని? ఒకరికి ఆ చదువు పట్ల ప్రాణంగా ధ్యాస పెట్టేస్తారు, నేను ఏమైనా సరే ఫస్ట్ ర్యాంక్ రావాలని ఇరవై నాలుగు గంటలు దాని ధ్యాసలోనే ఉంటారు. ఒక్కొక్కరు ఏంటి, ఏ ఇదంతా మనకి ఎక్కదు అని ఆ బుక్స్ పక్కన పడేసి ఫ్రెండ్స్ తో ఆడుకుంటూ ట్యాబులు చూసుకుంటూ ఏటో ధ్యాస పెడుతుంటారు. సో వారు పెట్టే ధ్యాసను బట్టే జరుగుతుంది అక్కడ. వారు ప్రాణం పెట్టి ఎగ్జామ్ లో అన్ని క్వశ్చన్స్ కి రాసినప్పుడు ఒక మార్కు తగ్గినా ఈ బాగా చదివే వాళ్ళు ఫీల్ అయిపోతుంటారు, ఏడ్ చేస్తుంటారు, నేను ఎంత బాగా చదివాను ఒక్క మార్కులో ఇట్లా అయింది ఏంటి అని చెప్పేసి. సో అక్కడ మైండ్ సెట్ ని బట్టి ఉంటుంది చూడండి. కాన్సన్ట్రేషన్ పెట్టిన వాడు ఫస్ట్ ర్యాంక్ వచ్చారు, స్టేట్ ఫస్ట్ వచ్చారు. సరిగ్గా కాన్సన్ట్రేషన్ పెట్టకుండా ఎటు పడితే అటు తిరిగేసి ఆ చదువు మీద ధ్యాస లేని వాడు ఒకళ్ళు ఇద్దరు ఫెయిల్ అవుతారు. వంద మంది పాస్ అవ్వరు, ఒకళ్ళు ఇద్దరు కనీసం ఫెయిల్ అవుతారు, లేదా నార్మల్ గా పాస్ అవుతారు. అందరూ ఫస్ట్ ర్యాంక్ రారు. అంటే ఆ మైండ్ చదువు పట్ల అట్లా పెట్టినప్పుడు ఆకర్షించింది. ఇట్లా భూప్రపంచంలో అనేక మంది జీవితాల్లో ఏం జరుగుతుందో గమనిస్తూ ఉంటాం. ఇది ఎక్కువగా మా ఖాళీగా ఉండేవాడు, విలేజెస్ లో ఉండేవాడు, ఆ ఊర్లో ఏం జరుగుతుందో, పక్కింట్లో ఏం జరుగుతుందో, లేకపోతే ఎవరైనా చనిపోయారా, లేకపోతే ఏదో జరిగిందంట, ఈ గాసిప్స్ వినటానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు కొంతమంది పీపుల్స్, కొంతమంది ప్రజలు. అంటే వాళ్ళ జీవితాల్లో ఏం జరుగుతుందో ఆ కనుక్కోవటం మీద ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటుంది. చూడండి, కావాలంటే మళ్ళీ మళ్ళీ పలానా ఆవిడికి ఇట్లా జరిగిందంట, వాళ్ళ అమ్మాయి ఇట్లా అంట, వాళ్ళ బాబు ఇట్లా అంట, పెళ్లి ఇలా కుదిరిందంట, లేకపోతే ఇట్లా ఏదో జరిగిందంట, నెగిటివ్స్ నేను చెప్పట్లేదు. వీటన్నిటిని తెలుసుకునే ఆసక్తి విపరీతంగా ఉంటుంది. అప్పటిదాకా వీళ్ళకి మైండ్ లో ఇంకా తొలుస్తా ఉంటుంది అనమాట. ఇంకా ఏం కనుక్కోవాలి, పక్కింట్లో ఏం జరుగుతుంది, ఎదుటి వాళ్ళ ఇళ్లలో ఎదుటి వాళ్ళకి ఏం జరుగుతుందో తెలుసుకుంటే తప్ప వీళ్ళకి మనశ్శాంతి ఉండదు.
ఒక్కొక్కరికి రోజు ఇంట్లో ఏదో ఒక గొడవ కావాలి, దానికి అప్పుడు వాళ్ళకి ఒక మనశ్శాంతి ఉంటుంది జరిగిన తర్వాత. ఇట్లా చాలా మంది మెంటాలిటీస్ రకరకాలుగా ఉంటాయి. అది ఆకర్షిస్తున్నారు వాళ్ళు తెలియకుండానే. ఇది ఎలా జరుగుతుంది? ఎవరో చనిపోయారంటే వెళ్ళి తెలుసుకుని అలా ఎలా చనిపోయారు, ఏం జరిగింది కంప్లీట్ గా తెలుసుకుంటారు. మళ్ళా వాటినే ఆకర్షిస్తారు, లేకపోతే వీళ్ళ లైఫ్ లో అది జరుగుద్ది అనమాట. ఒక యాక్సిడెంట్ చూస్తే చాలా విధి విధానాలు మొత్తం పోసుకొచ్చినట్టు ఫోన్ చేసి ఇంట్లో వాళ్ళకి చెప్పడము, వీడియో తీసి పంపించడము, దాని గురించి రోజంతా మాట్లాడటము, ఇంకేముంది మనుషులకి ఇలా జరుగుతుందని దాన్ని ఆకర్షిస్తూ వీళ్ళకి యాక్సిడెంట్ జరగటము, మళ్ళీ ఒక పెద్ద యాక్సిడెంట్ చూడటము, మరొక యాక్సిడెంట్ అలా జరుగుతుంది. సో ఈ మైండ్ సెట్ మ్యాగ్నెట్ అనమాట. అక్కర్లేని వాటిని ఆకర్షిస్తుంటారు. వీళ్ళ లైఫ్ ఇక్కడే ఉంటది, కూర్చున్న చోటే ఉంటది. ఎందుకు? వీళ్ళ కోసం ఆలోచించడం మానేశారు వీళ్ళు. నేను ముఖ్యం కాదు, నాకు డబ్బు అవసరం లేదు, ఏదో అదృష్టం జరుగుద్ది, ఏదో ఒకటి ఏదో ఏం ఎట్లా జరగాలో అలా జరుగుద్ది, మనం ఏం చేయగలం, ఇక్కడ రాశారంట, నుదుటి గీతలు చేతి రాతలు చూసి బతికేస్తుంటారు. అవన్నీ వట్టి ఫేక్ అన్నమాట. ఇక్కడ గీతలు లేవు, రాతలు లేవు. చేతులు లేని వాళ్ళు సైంటిస్టులు అయ్యారు, చెప్పులు కుట్టుకునే వాళ్ళు అమెరికా అధ్యక్షులు అయ్యారు. ఎందుకు పనికిరాని గేదెలను కాసుకునే వాళ్ళు సినిమా ఆఫర్ల కోసం స్టూడియోలు అన్ని తిరిగితే అందరు గెంటేసి ఉమ్మేసి డోర్లేశారు. వాళ్ళు హాలీవుడ్ ని పరిపాలిస్తున్నారు, హాలీవుడ్ యాక్టర్స్ అయ్యారు. వీళ్ళ గీతలు చూసుకోలేదు, రాతలు చూసుకోలేదు. ఒక గురువు ద్వారా ఒక మైండ్ ని విశ్వశక్తిలోకి కనెక్ట్ చేసి మనలోని దైవశక్తి ద్వారా కావాల్సిన వాటి మీద ధ్యాస పెట్టి ఆ విజువలైజేషన్ లో ఆ రేపటి భవిష్యత్తుని అద్భుతంగా గురువు ఏం చెప్పారో ప్రాణం పెట్టేసినప్పుడు వాళ్ళ జీవితాల్లో అద్భుతాలు జరిగాయి. అంతేగాని మనకి సంబంధం లేకుండా, మన ప్రమేయం లేకుండా మన జీవితంలోకి ఏది రాదు. మనకి ఈ జ్ఞానం లేకపోవటం ద్వారా, ఈ లా ఆఫ్ అట్రాక్షన్ తెలియకపోవటం ద్వారా గొడవల్ని ఆకర్షిస్తుంటారు కొంతమంది, అనారోగ్యాన్ని ఆకర్షిస్తుంటారు. డబ్బు లేని పేదరికాన్ని చూసి మా కర్మ ఇలా కాలిపోయింది, రాసి పెట్టుంది ఇట్లా ఇట్లాంటివన్నీ మాట్లాడుతుంటారు. మా తల్లిదండ్రులు ఎప్పుడే పాపం చేశారు, నేనే జన్మలో ఏ పాపం చేశాను, ఇలాంటివన్నీ వేదాంతాలు మాట్లాడుతూ జీవితాన్ని సరిపెట్టేసుకుంటారు. వాస్తవానికి సైన్స్లో అవేమీ లేవు. ఇప్పుడు నువ్వు జన్మించావు చూడండి, భగవద్గీతలో ఏమని ఉంది? నూతన బాడీని ఎన్నుకుంటుంది ఆత్మానంద. నూతన బాడీని ఎన్నుకునేటప్పుడు నువ్వు ఎక్కడ పుట్టావు? ఇప్పుడు మాత్రమే ఉన్నావు. తర్వాత మరొక బాడీని ఎన్నుకుంటుంది, అది నువ్వు కాదు. గత జన్మలో ఏదో పాపం చేశాను అంటూ ఉంటారు. గత జన్మలో వేరే వాళ్ళ బాడీలో ఉంది అది, వేరే దేశంలోనో ఒక మహారాణి మహారాజు కుటుంబంలోనో ఎక్కడో జన్మించి ఉంటుంది. ఒక హీరోగానో హీరోయిన్ గానో ఉండుంటారు గతంలో. మీరు ఇంకేదో చేస్తుంటారు, ఒక సైంటిస్ట్ గానో, what ever it is. వాళ్ళు చేసింది వాళ్ళకు వెళుతుంది. ఇప్పుడు నీ బాడీలో ఉన్న ఆత్మ నువ్వు ఏమి ఆకర్షించావో వాటినే నీ జీవితంలో తీసుకొస్తుంది. కర్మలు, రాసి పెట్టడాలు, గీతలు ఇలాంటివి ఏమీ లేవు. This is a science.
చూడండి, మనం ఒక్కసారి ఆవేశంగా గొడవ పడ్డప్పుడు ఆ శరీరం అంతా వైబ్రేషన్స్ గురై ఒక్కొక్క వ్యక్తి కుప్పకూలి పడిపోతాడు. ఆ బీపీ ఎక్కువైపోవడం ద్వారానో హార్ట్ అటాక్ వచ్చు. అంటే ఆవేశం మనిషిని పాతాళానికి తొక్కేస్తుంది, ఆ జీవితాన్ని తీసుకెళ్లిపోతుంది ఇక్కడి నుంచి. ఆలోచన, ప్రశాంతత, ప్రేమతత్వం ఆ వ్యక్తిని జీవించేలా చేస్తుంది. ఎందుకని అక్కడ కణాలన్నీ కూడా ఇలాంటి వైబ్రేషన్స్ గురైపోతా ఉంటాయి, టెన్షన్ ఎక్కువైపోతా ఉంటుంది, మైండ్ బ్లాంక్ అయిపోతా ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో ఏది మాట్లాడకూడదు, ఎగ్జామ్ కూడా రాయకూడదు, ఎలాంటి హామీలు ఇవ్వకూడదు, ఎవరితోనూ డిస్కస్ చేయకూడదు, కామ్గా ఉండాలి. ఆ కళ్ళుతో దిష్టి తీసుకుని పడేసినప్పుడు ఆ నెగిటివ్ శక్తి వెళ్ళిపోతుంది, పీస్ ఆఫ్ మైండ్ వస్తుంది. ఫ్రెష్ వాటర్ తో స్నానం చేసినప్పుడు ఆ కళ్ళుప్పుతో అప్పుడు అదంతా వదిలిపెట్టేసినప్పుడు కొంచెం ప్రశాంతత వస్తుంది. ఇక్కడ మనం మన మనసే అన్నిటికీ కారణం, మ్యాగ్నెట్ అన్నమాట. సో మన రేపటి భవిష్యత్తు గురించి ఆలోచించకుండా చాలా మంది ఎదుటి వాళ్ళ జీవితాల్లో అక్కర్లేని వార్తలు, అక్కడెక్కడో ఇంతమంది చనిపోయారంట, ట్రైన్ యాక్సిడెంట్ అయిందంట, వీళ్ళంట వాళ్ళ అమ్మాయికి హస్బెండ్ తో ప్రాబ్లమ్స్ ఉన్నాయంట అని ఇష్టంగా కనుక్కుంటూ ఉంటారు. ఇంకా కొన్ని అవసరమైతే కొంతమంది మంట పెంచుతుంటారు. ఇంకొక అంటే ఒక ఇద్దరి మధ్య ఒక రగిల్ చేసి పక్క నుండి సినిమా చూస్తుంటారు చాలా మంది. ఇట్లాంటి మైండ్ సెట్ ఉన్న వాళ్ళు, విచిత్రమైన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎదుటి వాళ్ళ జీవితాల్లో గొడవలు సృష్టించి పక్క నుండి చూస్తూ ఉంటారు ఇంకా మంట పెట్టడానికి. ఇట్లా రకరకాల మనం అంటూ ఉంటాం, పద్మిని జాతికి చెందిన స్త్రీలు, శంకిని జాతికి చెందిన స్త్రీలు ఎలా బిహేవ్ చేస్తారు, పద్మిని జాతికి చెందిన స్త్రీలు చాలా హ్యాపీగా ఆ వ్యక్తులతో ఉండొచ్చని అంటూ ఉంటారు. ఇక్కడ శంకిని జాతి ఏంటంటే ఎట్లా పడితే అట్లా బిహేవ్ చేస్తారంట. అంటే ఉదాహరణ చెప్పాను, ఇది ఎవరికి వర్తించదు. అంటే ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు ఒక్కొక్క స్త్రీతో ఒక్కొక్కరి జీవితం ఎంత బాగుంటుందో ఈ వివరాలు మనం అంటూ ఉంటాం. ఇప్పుడు అమ్మాయిలు అమ్మాయిలే తను ఈ జాతికి చెందిన, అంటే ఆ మైండ్ సెట్ గొడవలకు చెందిన అమ్మాయి అన్నట్టు మాట్లాడుతూ ఉంటారు. ఇక్కడ మన ఆలోచనలు మనల్ని నడిపిస్తున్నాయి. మనం అక్కర్లేని వాటిని మైండ్లోకి తీసుకుంటున్నాం. అక్కర్లేని వాటిని మరి ఎలా తొలగించాలి? సార్ నాకు అవే వచ్చేస్తున్నాయి. మీ చుట్టుపక్కల ఉన్న మనుషులు మీరు చూసే అంతా కూడా బాగోలేదా, ఆ ప్లేస్ మారిపోవాలి ఫస్ట్. మీ స్నేహితులు ఉన్నారు, వాళ్ళల్లో మీరు ఆలోచించి ఒక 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 రోజంతా వీళ్లలో నాకు నష్టం చేసే వ్యక్తులు ఎవరున్నారు, వాళ్ళ మాటలు, వాళ్ళ బిహేవియరు, వాళ్ళ పద్ధతుల ద్వారా నేను అవి ఆకర్షిస్తాను కదా. నా లైఫ్ హై లెవెల్కి వెళ్ళేలాగా, ఆరోగ్యంగా ఉండేలాగా, పేరు ప్రఖ్యాతులు వచ్చాగా, విశ్వశక్తి బ్లెస్సింగ్స్ తో నింపబడి గొప్పవాడిని గొప్ప అమ్మాయిని అయ్యేలాగా అలాంటి అవకాశాలు నాకు వచ్చే ఆ మనుషులు ఎవరున్నారు, అలాంటి విలువైన గొప్ప గొప్ప వాళ్ళతో మాత్రమే సావాసం చేయాలి లేదా తలుచుకోవాలి.
వాళ్ళనే చూస్తూ ఉండాలి. ఒక ధనవంతుడు ఎలా బిహేవ్ చేస్తాడో, తన టైం టేబుల్ని ఎంత క్రమశిక్షణగా పెట్టుకుంటాడో, అనవసరంగా ఊరికూరికి ఎవరికి కనిపించకుండా, వివాదాల పాలు కాకుండా అందరినీ కెలికి కదిలించి మరీ కొంతమంది తిట్టించుకుంటా ఉంటారు. సో ఈ హ్యాబిట్స్ అని వదిలిపెట్టకపోతే ఆ సమాజంలో గౌరవం ఉండదు. ఊరికి ఊరికే అనవసరమైన సంభాషణలు చేస్తుంటారు, వ్యర్థపు మాటలు మాట్లాడుతూ వ్యర్థపు అన్నిటిని ఆకర్షిస్తూ ఉంటారు. అందుకనే ఈ లా ఆఫ్ అట్రాక్షన్ ప్రకారం ఏముందంటే, నువ్వు మౌనంగా ఉండాలి, గొప్పవాడు అవ్వాలా, గొప్ప అమ్మాయి అవ్వాలా, పేరు ప్రఖ్యాతులు నీకు రావాలా, మౌనంగా ఉండు, నీ మాటలు వృధాగా వదిలిపెట్టొద్దు. అవసరమైతే అది నీకు మేలు చేస్తుంది, ఎదుటి వాళ్ళకి మేలు చేస్తుంది, ప్రపంచానికి మేలు చేస్తుంది అన్నప్పుడు మాట్లాడు, దానివల్ల ప్రయోజనం ఉందన్నప్పుడు మాట్లాడు. ఊరికే మాట్లాడితే ఎదుటి వాళ్ళు దగ్గర చులకనవుతాము. అనవసరంగా నోరుందాన్ని బట్టి విపరీతంగా మాట్లాడేస్తూ ఉంటే అది అన్ని కోల్పోయేలా చేసేస్తుంది. సంపద రాకుండా, డబ్బు రాకుండా, ఆరోగ్యం రాకుండా, క్లాట్స్ ఏర్పడేలా చేసి, గౌరవం లేకుండా చేసేసి అట్లా చేస్తుంది. అందుకనే గొప్ప వాళ్ళు చూడండి, రోజు ఎవరికి కనిపించరు, పొరపాటుని కనిపించరు. ఆ ఇంట్లో ఆ కార్లో కూర్చుంటే ఆ నల్లద్దాలు ఫిక్స్ చేసేసిన తర్వాత, డోర్ వేసేసిన తర్వాత మళ్ళీ ఆఫీసులో కనిపిస్తారు. అది కూడా ఎవరికి బయట ప్రపంచంలో కనిపించరు. ఇలా సడన్ గా మెరుపులాగా ఎక్కడో ఒక మంచి కార్యంలో కనిపిస్తారు. అలా ఒక మనిషి పరిణితి చెంది క్రమశిక్షణగా మాట తీరు, ప్రవర్తన, క్యారెక్టర్ అన్నీ కూడా ప్రపంచం హర్షించేలాగా, విశ్వశక్తి దీవించేలాగా, దేవతలు ఏంజల్స్ మీ చుట్టూ ఉండేలాగా అలా పవిత్రంగా మీరు మారిపోయినప్పుడు అది కష్టంగానే ఉంటది. కానీ అది అలవాటైతే, నేర్చుకుంటే, ప్రాణం దానికి ఇచ్చేస్తే, ఆ విధంగా మంచి క్యారెక్టర్ నాకు కావాలని మీరు కణ కణాల్లో రగిలిపోతూ ఉండాలి. అక్కర్లేని చెత్త క్యారెక్టర్ను వదిలిపెట్టి మనిషి ప్రతి ఒక్కరూ కూడా ఆ విధంగా గొప్పవాళ్ళు అవ్వాలని కోరుకుంటేనే అవుతారు. అనవసరం వాటిని ఆకర్షించొద్దు, చూడొద్దు. ఇప్పుడు పేదరికాన్ని చూస్తూ ఉంటే, అనారోగ్యాలను చూస్తూ ఉంటే, అక్కర్లేని గొడవలను చూస్తూ ఉంటే మైండ్ ఆకర్షిస్తుంది, వాటినే పొందుతారు. అందుకని కనీసం మీరు ఇమాజినేషన్స్ లో అయినా సరే, ఊహల్లో అయినా సరే, చిత్రాలైనా సరే, అన్నీ కూడా మంచి ప్రకృతి, అందమైన ప్రదేశాలు, చక్కటి మాటలు, క్రమశిక్షణ, ఒక వ్యక్తి యొక్క జ్ఞానాన్ని ఎలా పొందాలి, పేరు ప్రఖ్యాతులు ఎలా రావాలి, కుటుంబం కూడా ఆ ఏరియాలో ఆ కాలనీలో అందరూ మెచ్చుకునేలాగా అలా ఉండాలి అనే కాంక్ష మన మైండ్ లో, మన హృదయంలో రగులుతూ ఉండాలి. మనం ఏం చేస్తాం, చెత్త అంతా తీసుకొచ్చి ఈ మైండ్ లో పెడతాం. ఆ చెత్తను క్లీన్ చేయం. నాకు వద్దు ఇది అంటే వచ్చేస్తుంది అంటాం. మరి వద్దంటే వస్తుంది, దాన్ని ఆలోచించకూడదు, అసలు మైండ్లోకే తీసుకోకూడదు.
నాలో ఉన్న అనవసరమైనటువంటి ఆలోచనలు రాకుండా నా దైవశక్తి, నాలో ఉన్న ఇన్నర్ చైల్డ్ వాటన్నిటిని let it go చేస్తుంది, తీసేస్తుంది. నేను నమ్ముతున్నాను. ఎందుకంటే నన్ను సృష్టించిన నా గొప్ప ఆత్మ, నా దైవశక్తి తిరిగి నన్ను అత్యంత పేరు ప్రఖ్యాతులతో గౌరవప్రదంగా నన్ను చూసి అనేక మంది ఇన్స్పిరేషన్ చెందేలాగా అంత గొప్పగా హై లెవెల్లో నన్ను తిరిగి పునఃసృష్టి చేస్తుంది. నా క్యారెక్టర్ని, నా మాట తీరుని, నాకు కావలసిన డబ్బుని, సంపదలను, సంపూర్ణ ఆరోగ్యాన్ని, నిత్యం యవ్వనాన్ని అలా అద్భుతంగా నన్ను తీర్చిదిద్దుతుందని నేను నమ్ముతున్నానంటూ ప్రతి రాత్రి నిద్రపోయేటప్పుడు చాలా ఫ్రెండ్లీగా, ప్రేమగా, అద్భుతంగా, క్యూట్ గా మాట్లాడండి. ఎందుకు జరగదో మిరాకిల్ చూడండి. డియర్ ఫ్రెండ్స్, మీరు మీ కుటుంబం ఎప్పుడు కూడా డబ్బు సంపదలతో, గౌరవప్రదంగా, సంపూర్ణ ఆరోగ్యంతో ఆ ఏరియాలో మీరుంటున్న కాలనీలో అందరికంటే గొప్పగా జీవించాలని, అలాంటి విలువైన మాటలతో, ప్రవర్తనతో మీ కుటుంబం ఆ ఏరియాలో ప్రపంచం మెచ్చుకునేలాగా ఏంజల్స్ రక్షణలో, అనంత విశ్వశక్తి ఆశీస్సులతో, డబ్బు సంపదలతో గొప్పగా జీవించాలని మీ అందరినీ, మీ బిడ్డల్ని, మీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తున్నాను. ఆ మహోన్నతమైన విశ్వశక్తి ఆశీస్సులు మీకు ఎప్పుడూ ఉండాలని ఒక విశ్వగురువుగా మీ అందరి కోసం ప్రత్యేకంగా ప్రేమతో ప్రార్థిస్తున్నాను. Thank you, thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.